డియర్ స్టూడెంట్స్, నేను భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ మాల్యాద్రి సార్ని. లాస్ట్ వీడియోలో మీకు చెప్పడం జరిగింది, అకాడమిక్ ఫీల్డ్లో ఉన్న ఎగ్జామ్స్కి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉన్న డిఫరెన్స్ ఏందో చెప్తా అని చెప్పడం జరిగింది. అకాడమిక్ ఫీల్డ్లో 90% మార్కులు సాధించిన విద్యార్థి కూడా పోటీ పరీక్షల్లో ఏ ఒక్క చిన్న జాబ్ కూడా సాధించలేకపోతున్నాడు. అలాగే అకాడమిక్ ఫీల్డ్లో సాధారణ విద్యార్థి కూడా గ్రూప్ 2, గ్రూప్ 1, ఎస్ఐ ఎగ్జామ్స్ని ఓపెన్లో సాధించడం జరుగుతుంది. తేడా ఏంటి అంటే చెప్పేది కొద్దిగా ఓపికగా జాగ్రత్తగా వినండి. ఫస్ట్ సిలబస్. అకాడమిక్ ఫీల్డ్లో నువ్వు ఏ ఎగ్జామ్ రాసినా, నువ్వు 10th class రాస్తే ఓ ఎస్ఎస్సి బోర్డు ఉంది, ఇంటర్మీడియట్ రాస్తే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఉంది, నువ్వు డిగ్రీ చేస్తే నీ ఏరియాలో ఒక్కొక్క యూనివర్సిటీ ఉంది, ఉస్మానియా అని, కాకతీయ అని, ఆంధ్ర యూనివర్సిటీ అని, శ్రీ వెంకటేశ్వర అని. నువ్వు తీసుకున్న కోర్సులో నువ్వు చేరక ముందే నీకు క్లియర్గా సిలబస్ ఉంటుంది. అది ఎంత క్లియర్గా ఉంటుందంటే నువ్వు ఏ కోర్సు తీసుకున్నా, నువ్వు ఎంపీసీ తీసుకున్నా, బైపీసీ తీసుకున్నా, సిఈసీ తీసుకున్నా, నువ్వు కోర్సులో జాయిన్ కాకన్నా ముందుకే ఫస్ట్ ఇయర్లో ఈ టాపిక్ నుంచి ఇక్కడ వరకు ఉంటుంది. అంటే స్టార్టింగ్ పాయింట్తో పాటు బౌండరీ లైన్ క్లియర్గా గీస్తాడు. ఎక్కడ నువ్వు రాసే అకాడమిక్ ఫీల్డ్ ఎగ్జామ్స్లో, అది కామర్స్ అయినా, ఎకనామిక్స్ అయినా, జాగ్రఫీ అయినా, మ్యాథమెటిక్స్ అయినా, ఫిజిక్స్ అయినా. అదే ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వచ్చేసరికి సిలబస్, ప్రతి నోటిఫికేషన్లో సిలబస్ అని ఉంటుంది. కానీ సిలబస్ అనేది బౌండరీ లైన్స్ ఉండవు. కేవలం నువ్వు ఏ ఎగ్జామ్ అన్నా రాయి, నువ్వు గ్రూప్ 2 రాయి, గ్రూప్ 3 రాయి, గ్రూప్ 4 రాయి, ఆర్ఆర్బి గ్రూప్ డి రాయి, ఎస్ఐ, కానిస్టేబుల్, ఫారెస్ట్, ఎనీ డిపార్ట్మెంట్కి జనరల్ స్టడీస్ అని చెప్తాడు తప్ప అందులో వన్ లైన్లో సిలబస్ పూర్తి చేస్తాడు. History, geography, polity, current affairs, general science అని చెప్పి. అదే ఇక్కడ నువ్వు సైన్స్ బైపీసీ తీసుకుంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో 3 పేజీల సిలబస్ రాస్తాడు. అంటే టాపిక్తో పాటు అందులో ఉన్న సబ్ టాపిక్స్ కూడా రాస్తాడు. కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్ సిలబస్ అంత క్లియర్గా ఉండదు. అంటే స్టూడెంట్స్ అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే ఇక్కడ సిలబస్ మాత్రమే ఉంటుంది తప్ప దానికి బౌండరీ లైన్స్ లేవు. దానివల్ల మీరు తెలుసుకోవాల్సింది ఏంటి, ఇక్కడ ఇంపార్టెంట్ చదువుకుంటా అనే ఆలోచనలు వచ్చాయి నీకు. ఇక్కడ ఇంపార్టెంట్ అనే ఆలోచన వచ్చిందంటే ఆ రోజే నీ ఫెయిల్యూర్ మొదలవుతున్నట్టు లెక్క. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థి అయినా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సిలబస్ బోధించే ఉపాధ్యాయుడైనా, నేను మా ఇన్స్టిట్యూట్లో ఇంపార్టెంట్ చెప్తాను, ఎగ్జామ్లో వచ్చే విధంగా చెప్తానని చెప్పినా అవి మాయదారి మాయముచ్చట్లే. అలాంటి మాట్లాడిన స్టూడెంట్ కూడా ఎప్పుడైతే ఇంపార్టెంట్ అనే ఐడియా మెదలింది అంటే ఆ రోజు నుంచే నీ ఫెయిల్యూర్కి మొదటి స్టెప్ పడ్డట్టు లెక్క.
అది మొదటి డిఫరెన్స్. అంటే అక్కడ సిలబస్ అనేది క్లియర్గా స్టార్టింగ్ పాయింట్, ఎండింగ్ పాయింట్ క్లియర్గా ఉండేది ఎక్కడ నువ్వు రాసిన అకాడమిక్ ఫీల్డ్లో. అదే ఏ కాంపిటేటివ్ ఫీల్డ్లో కూడా సిలబస్ క్లియర్గా ఉండదు. హిస్టరీ is the history. అది ప్రాచీన చరిత్రన, మధ్యయుగ చరిత్రన, జాతీయోద్యమ, ఫలాంది అడగాలి ఫలాంది అడగొద్దని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏం లేవు. అలాగే ప్రతి సబ్జెక్టు కూడా. That is the first difference. Second difference, question papers. మీరు రాసిన అకాడమిక్ ఫీల్డ్లో క్వశ్చన్ పేపర్స్ అనేవి ఖచ్చితంగా ఆప్షన్స్ ఉండేవి కొన్ని సెక్షన్స్కైనా. ఏది ఈ క్రింది ఐదింటిలో మూడింటిని రాయము, లేదా పైది రాయి, లేదా పైది రాకపోతే కిందది రాయి, అయితే సెక్షన్ ఏ లేదా సెక్షన్ బి అని. అంటే క్వశ్చన్ పేపర్స్లో ఆప్షన్స్ ఉండేవి. కానీ నువ్వు రాసి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా క్వశ్చన్ పేపర్లో ఆప్షన్స్ ఉండవు. ప్రతి వ్యక్తికి అక్కడ అప్లై ఉన్న వేల సంఖ్యలో ఉద్యోగాలు ఉంటే అప్లై చేసిన 1,00,000 మందికి కూడా కామన్ పేపర్. అది 100 మార్కులకున్నా, 150 మార్కులకున్నా, 200 మార్కులకున్నా కూడా ప్రతి వ్యక్తి అన్ని క్వశ్చన్స్కి ఈక్వల్ మార్క్స్ ఈక్వల్గా అటెండ్ చేసుకోవాలి. అందులో ఎవరు ఎక్కువ చేసుకుంటే వాళ్ళదే ఉద్యోగం. అంటే ఇంతకుముందు క్వశ్చన్ పేపర్లో ఆప్షన్స్ ఉండే అలాంటి ఎగ్జామ్స్ అన్నీ ఫేస్ చేసుకుంటూ వచ్చినావు. అక్కడ నీకు 90% వచ్చినా 70% వచ్చినా ఇక్కడికి వచ్చేసరికి క్వశ్చన్ పేపర్లో ఆప్షన్స్ లేవు. అంటే దానివల్ల మనం ఏమర్థం చేసుకోవాలి, ఇక్కడ అకాడమిక్ ఫీల్డ్లో క్వశ్చన్ పేపర్లో ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎంత తెలివిపాడు విద్యార్థి అయినా మెరిట్ వచ్చిన విద్యార్థి అయినా సిలబస్లో ఒక 10 యూనిట్లు ఉంటే ఖచ్చితంగా ఒక 4 యూనిట్లు కనుక చదువుకుంటే గ్యారంటీ 60%, అంటే ఫస్ట్ క్లాస్ కన్నా ఎక్కువ మార్కులు వస్తాయి. ఎవరైనా సరే ఒక 70% సిలబస్ చదువుకున్నా కూడా 90% మార్క్స్ వస్తాయి. ఇంకో కొంతమంది అతి మేధావులు ఉంటారు, అసలు సిలబస్తో సంబంధమే లేదు, 5-6 క్వశ్చన్లు బట్టి పట్టుకుంటారు. ఆ 5-6లో ఏ రెండు వచ్చినా కానీ ఆ రెండింటిని బేస్ చేసుకొని దాన్ని మాయ మంత్రాలు చేసి ముందు వెనకకు రాసి వెనక ముందు రాసి 40-50 మార్కులతో పాస్ అయి బయటపడే అవకాశం ఉండే. అలాంటి సందర్భాలు ఉన్నోళ్ళు కూడా నా జీవితంలో కూడా జరిగి ఉంటుంది, మీ ప్రతి వ్యక్తి జీవితంలో జరిగి ఉంటుంది. అక్కడ అంటే అక్కడ సిలబస్ కంప్లీట్ 100% సిలబస్ చదవాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ 100% సిలబస్ మీద నీకు కనీసం ప్రాథమిక అవగాహన ఉంటేనే ఉద్యోగం సాధించే అర్హత సాధిస్తావు. అంతే తప్ప ఫస్ట్ 4 చాప్టర్లు చదువుకుంటే కొన్ని క్వశ్చన్లు వస్తాయి, ఆ కొన్ని క్వశ్చన్ల నుంచి కొన్ని క్వశ్చన్లు ఆన్సర్ చేసుకుంటే నేను పాస్ అయ్యి బయటకు పోతా అంటే ఇక్కడ పాస్ ఫెయిల్ ఉండదు. ఇక్కడ first class second class grades ఉండేవి. ఇక్కడ రెండే గ్రేడ్స్, అయితే ఉద్యోగం రావటం లేదా ఉద్యోగం రాకపోవటం. కాబట్టి ఇక్కడ 100% సిలబస్ మీద గ్రిప్ రావాలి. అదే అకాడమిక్ ఫీల్డ్లో అంత అవసరం లేదు, ఎందుకు క్వశ్చన్ పేపర్లో ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి. అది రెండో డిఫరెన్స్. మూడో డిఫరెన్స్ మెయిన్ టైం.
అకాడమిక్ ఫీల్డ్లో నీకు కావాల్సినంత టైం సరిపోయేది. ఆ టైం ఏం చేయాలో తెలవకుండా ఆ టైం ఏం చేయాలో నీ చేతిలో పెట్టుకొని అవసరం లేకపోయినా వాటర్ తాగి వచ్చేవాడివి, అవసరం లేకపోయినా మా ఫ్రెండ్స్ వేరే క్లాస్ రూమ్లో ఎక్కడున్నా అని చెప్పేసి అలా క్యారిడార్లో తిరిగి వచ్చేవాడు. ఎక్కడ అకాడమిక్ ఫీల్డ్ ఎగ్జామ్ రాసేటప్పుడు. అదే కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసేటప్పుడు నీళ్ళు దప్పికైతున్నా కూడా నీకు నీళ్ళు ఇచ్చే వ్యక్తి గ్లాసు మగ్గుతోటి నీళ్ళు ఇస్తున్నా కూడా తాగే సాహసం చేయడు నిజమైన విద్యార్థి. ఎందుకంటే నీళ్ళు తాగినా కూడా 1 మినిట్ వేస్ట్ అయిపోతుంది, ఎక్కడ 1 మినిట్ వెనక పడతామని తెలిసి. అంటే టైం ఫ్యాక్టర్, ఇది టైం బౌండ్. ఈ మూడింటితో పాటు సైకలాజికల్గా ఇంపార్టెంట్ది ప్రతి స్టూడెంటు ఈ ఫోర్త్ పాయింట్ దగ్గరే ఇబ్బంది పడుతుండు. ఏమి ఇబ్బంది అంటే నీ అకాడమిక్ ఫీల్డ్లో 2 లాంగ్వేజెస్ 3 ఆప్షన్స్ ఉన్నా లేదా ఒక లాంగ్వేజ్ వేరే పేపర్స్ ఉన్నా కూడా ఎగ్జామ్కి ఎగ్జామ్స్ మధ్య టైం ఉంటుంది. అంటే ఫస్ట్ ఇంగ్లీష్ ఎగ్జామ్ రాస్తావు, ఒకరోజు గ్యాప్ వస్తుంది, మళ్ళీ తెలుగు ఎగ్జామ్ రాస్తావు, తెలుగు హిందీ సెకండ్ ఆప్షన్ ఏది ఉంటే అది. తర్వాత మీ ఆప్షన్ సబ్జెక్ట్ స్టార్ట్ అయిన తర్వాత ఒక్కో ఆప్షన్కి మధ్య మధ్యలో 2 డేస్ గ్యాప్ కానీ రావచ్చు, లేదా ఆ టైం టేబుల్ బట్టి. అంటే నువ్వు ఏదైనా కూడా ఇండివిజువల్ బ్లాక్స్గా ప్రిపేర్ అయినావు. నువ్వు సిఈసి తీసుకుంటే ఒకరోజు కామర్స్ అని, ఒకరోజు ఎకనామిక్స్ అని, ఒకరోజు తెలుగు అని, ఒకరోజు ఇంగ్లీష్ అని సపరేట్ సపరేట్ ఎగ్జామ్స్ బ్లాక్స్ బ్లాక్స్గా ప్రిపేర్ అయ్యి రాసి వచ్చినావు. అదే ఎంపీసీ తీసుకుంటే మ్యాథ్స్ ఎగ్జామ్ ఒకరోజు, అందులో పేపర్ ఏ ఒకరోజు, పేపర్ బి ఇంకొక రోజు, ఫిజిక్స్ ఒకరోజు, కెమిస్ట్రీ ఒకరోజు, అలా సపరేట్ సపరేట్గా బ్లాక్స్ బ్లాక్స్ ప్రిపేర్ అయ్యి రాసి వచ్చినావు. దానివల్ల ఏమైందంటే నీ మైండ్ ఖచ్చితంగా సిలబస్ మొత్తం మీద కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం లేదు. అంటే ఈరోజు నేను మ్యాథ్స్ పేపర్ రాస్తున్నా అంటే గత 2 రోజుల నుంచి నా మైండ్ మొత్తం కూడా మ్యాథ్స్ మీద కేంద్రీకరిస్తే సరిపోతుంది. మ్యాథ్స్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఫిజిక్స్ ఎగ్జామ్ ఉంటే మ్యాథ్స్ ఎగ్జామ్ అయిన హాఫ్ డే, నెక్స్ట్ ఒక రోజు గ్యాప్, మళ్ళీ నెక్స్ట్ డే, అంటే ఆల్మోస్ట్ ఒక 2 డేస్ నా కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా ఫిజిక్స్ మీద పెడితే సరిపోయేది. కొన్ని క్వశ్చన్లు బట్టి పట్టుకుంటా లేదా అవగాహన చదువుకుంటా ఆ ఎగ్జామ్ ప్రిపేర్ అయిపోతావు. కానీ ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్కి వచ్చేసరికి ఆల్ సబ్జెక్ట్స్ ఇన్ 3 అవర్స్ లేదా 2.5 అవర్స్లో మొత్తాన్ని టెస్ట్ చేసుకుంటాడు. అంతే తప్ప కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో హిస్టరీ ఎగ్జామ్ ఒకరోజు గ్యాప్ ఇచ్చి పాలిటీ చదువుకొని రాపో బాబు అని పాలిటీ ఒకరోజు, రీజనింగ్ ఒకరోజు, ఇంగ్లీష్ ఒకరోజు ఉండదు. మేజర్ అక్కడ దెబ్బతింటాడు స్టూడెంట్ అనే వ్యక్తి. అంటే ఇక్కడ సిలబస్ అన్నీ కూడా ఇండివిజువల్ బ్లాక్స్గా ప్రిపేర్ అయిపోయి ఎగ్జామ్స్ రాసి వస్తావు. అదే ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్కి వచ్చేసరికి all blocks in single day, single ఆయన ఇచ్చిన టైంలో 2 అవర్స్ అయితే 2 hours, 2.5 hours, 2.5 hours, 3 hours అయితే 3 అవర్స్.
అక్కడ టాపిక్ వైజ్గా భలే ప్రిపేర్ అయితే బాగా వచ్చింది అనిపిస్తుంది, కానీ అవన్నీ కలగూర కలిపి ఈ ఎగ్జామ్ హాల్లో ఒకేసారి అడిగేసరికి అంటే నీ బ్రెయిన్ హిస్టరీ నుంచి జాగ్రఫీకి, జాగ్రఫీ నుంచి కరెంట్ అఫైర్స్కి, కరెంట్ అఫైర్స్ నుంచి ఎమ్మటే రీజనింగ్కి, రీజనింగ్ నుంచి అర్థమెటిక్కి, ఆ తర్వాత అందులో ఇంగ్లీష్ ఉంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి నీ బ్రెయిన్ని జంపింగ్ చేసే కెపాసిటీ రావాలి. ఆ కెపాసిటీ సాధించిన వ్యక్తి మాత్రమే ఉద్యోగం సాధించడానికి అర్హత సాధిస్తాడు. అంతే తప్ప కోచింగ్ తీసుకున్న వాళ్ళు అందరూ కాదు, ప్రిపేర్ అయిన వాళ్ళు అందరూ కాదు. ఈ మేజర్గా ఈ 4 డిఫరెన్సెస్ని ఎవరైతే అర్థం చేసుకొని మళ్ళీ కాంపిటేటివ్ ఓరియంటేషన్లో ప్రిపేర్ అవుతారో ఆ ప్రిపేర్ అయిన అభ్యర్థి మాత్రమే లక్షల్లోంచి వేలల్లోంచి వందల సంఖ్యలోంచి వచ్చి నోటిఫికేషన్లో వేల జాబులు ఉంటాయి. ఆ వేల జాబులకి మీరు ఎలిజిబుల్ కాదు, ఫస్ట్ అది తెలుసుకోండి. అది గ్రూప్ 2 అయినా ఎస్ఐ కానిస్టేబుల్ అయినా సరే, ఎస్ఐ అది ఆంధ్రప్రదేశ్ అయినా తెలంగాణ అయినా నోటిఫికేషన్లో ఒక 750 ఎస్ఐ జాబులు పడితే 750కి నువ్వు ఎలిజిబుల్ కాదు. అందులో జోన్లు వైజ్గా కొన్ని పోతాయి, మహిళా కోట కింద కొన్ని పోతాయి, కొన్ని రిజర్వేషన్లు పోతాయి. అందుకని మీరు లక్షల్లో అప్లై చేస్తారు, వేలల్లో ఉద్యోగాలు ఉంటాయి, కానీ ఆ వేల ఉద్యోగాలకు నువ్వు ఎలిజిబుల్ కాదు, వందల్లో మాత్రమే నువ్వు ఎలిజిబుల్. ఆ వందల్లో ఎలిజిబుల్ రావాలి అంటే ఈ నాలుగుకి సంబంధించినవి తెలుసుకుని వాటికి పరిష్కారం కనుక్కున్నప్పుడు మాత్రమే నువ్వు ఉద్యోగాన్ని సాధించగలిగే కెపాసిటీ ఉంటుంది. ఆ కెపాసిటీ రావాలి అంటే ఆన్లైన్ కోర్సులో 10 రకాల హిస్టరీ బుక్కులో, 10 రకాల అర్థమెటిక్ బుక్కులో, 4 రకాల ఇన్స్టిట్యూట్లు తిరిగితే రాదు. ముందే నీ ప్రిపరేషన్కి ముందే ఎక్కడికి వెళ్తున్నావు, ఏ బుక్ ప్రిపేర్ అవుతున్నావు అది చూజ్ చేసుకొని ఒక బుక్కుని 10 సార్లు చదువు, అది నీకు ఉపయోగపడుతుంది. కానీ ఒకే సబ్జెక్ట్ 10 రకాల బుక్కులు చదివితే కన్ఫ్యూజన్ పెరిగి నువ్వు 10 రకాల బుక్కులు చదివితే నువ్వు ఎప్పుడు చదివినా కూడా ఆ ఫస్ట్ 2-3 చాప్టర్లు మాత్రమే చదువుతావు. ఎండ్ ఆఫ్ the syllabus అంటే సిలబస్లో ఉన్న ఎండింగ్ టాపిక్ ఏముందో 2 సంవత్సరాలు ప్రిపేర్ అయినా కూడా చూడలేవు. ఇది పరిస్థితి. అందుకని ఒక బుక్కుని నువ్వు 10 సార్లు చదువు, ఒకటో యూనిట్ దగ్గర నుంచి చివరి యూనిట్ వరకు చదివే అవకాశం ఉంటుంది, గ్రిప్ వస్తుంది. అందుకని దయచేసి విద్యార్థులకు చెప్పేది ఏంటి, ఆన్లైన్ క్లాసుల మీద డిపెండ్ కాకండి. అవేదో 199 రూపాయలకి కోర్సు వస్తుంది, 1 రూపాయికే కోర్సు వస్తుంది. నేను తయారు చేసే వాళ్ళు తప్పు పట్టలేదు మిత్రమా. స్టూడెంట్స్ ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో ఆ స్టూడెంట్స్ మాత్రమే నా 22 ఏళ్ళ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. ఇంతెందుకండి, మనం ఎవరన్నా సరే మన సోదరులో మన ఫ్రెండ్స్ ఎప్పుడైనా ఏమైనా ఇంపార్టెంట్ విషయం ఫోన్లో మాట్లాడేటప్పుడు ఉంటే, ఇంపార్టెంట్ విషయం ఉంటే అరే నువ్వు ఫోన్ పెట్టేరా కలిసినప్పుడు మాట్లాడుకుందాం అంటాం. ఎందుకు? హై టు హై కాంటాక్ట్ ఉంటే ఏం చెప్తున్నారో మనకి బ్రెయిన్లో స్టోర్ అవుతుంది. అది ఆఫ్లైన్ క్లాస్లో మాత్రమే సాధ్యమవుతుంది.
అది ఎక్కడికైనా వెళ్ళండి, కానీ ఆఫ్లైన్ కోచింగ్ క్లాసులకు మాత్రమే తీసుకొని సిలబస్ గ్రిప్ వచ్చిన తర్వాత ఆన్లైన్ వినండి, నేను కాదంటలేను. కానీ ఏమీ తెలవకుండా ఆన్లైన్ క్లాసెస్లో ఇంపార్టెంట్ చెప్తాం, ఎగ్జామ్లో వచ్చే విధంగా ప్రిపేర్ చేస్తామంటే ఎగ్జామ్లో వచ్చే విధంగా ప్రిపేర్ చేస్తే అది కాంపిటేటివ్ ఎగ్జామ్ ఎందుకు అవుతుంది? మనం ఊహించుకున్న అక్కడ క్వశ్చన్లు రావు, వాళ్ళు ఏమడుగుతారో సబ్జెక్ట్ మనం పూర్తిగా ప్రిపేర్ కావాలి. మేజర్గా ఈ 4 పాయింట్ని, ఒకటి సిలబస్ క్లారిటీ ఉండదు, క్వశ్చన్ పేపర్స్లో ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయి కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఆప్షన్స్ ఉండవు. ఇక్కడ కావాల్సినంత టైం ఉంటుంది తప్ప కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో టైం సరిపోదు. అంటే ప్రతి క్వశ్చన్ కూడా నిమిషం లోపు మాత్రమే సాధించాలి. నెక్స్ట్ ఇక్కడ బ్లాక్స్ బ్లాక్స్గా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ రాసి వచ్చి అబ్బో నాకు 90% వచ్చినా 80% వచ్చినా అనుకున్నాం. ఇక్కడికి వచ్చేసరికి బ్లాక్స్ ఉండవు, అన్ని సిలబస్ అన్ని క్వశ్చన్స్ కూడా ఒక 2 అవర్స్లోనో 3 అవర్స్లోనో టెస్ట్ చేస్తాడు. ఆ విధంగా ప్రిపేర్ కావాలి అంటే అనుభవజ్ఞులున్న కోచింగ్ సెంటర్లో మాత్రమే వెళ్ళండి. అనుభవజ్ఞులు ఉన్న దాంట్లో ఖచ్చితంగా క్లాస్ రూమ్ నోట్స్ రాయాలి. క్లాస్ రూమ్ నోట్స్ రాస్తేనే అక్కడ ఏముందో తెలుస్తుంది. అలా కాకుండా ఫోన్ ముందు పెట్టుకొని యాప్లు ముందు పెట్టుకొని ఇన్నంతసేపు బాగానే ఉంటుంది, ఇన్న తర్వాత ఏముందిరా బాబు అంటే ఏమి ఉండదు. దయచేసి మీ కాలాన్ని వృధా చేసుకోవద్దు. 2024వ సంవత్సరం మీరు ఉద్యోగిగా మారాలి అంటే మాత్రం మారండి. ఈ క్షణం నుండే ప్రిపరేషన్ మొదలు పెట్టండి. అన్ని నోటిఫికేషన్లు కూడా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి డిపార్ట్మెంట్ నోటిఫికేషన్స్ కూడా 2024వ సంవత్సరంలో రాబోతున్నాయి. అది జూన్లో వస్తాయా, జూలైలో వస్తాయా, సెప్టెంబర్లో వస్తాయా, అవన్నీ మర్చిపోండి. మీరు ఉద్యోగిగా మారాలంటే మాత్రం ప్రిపరేషన్ మొదలు పెట్టండి. ధన్యవాదాలు.